హాయ్, నా పేరు Nagaraju and I'm from Bring Back the Glory team. So 2021లో after Covid మేము ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు మొత్తం ఇదంతా చెత్తతో నిండిపోయింది. అప్పుడు మేము చాలా బాధపడ్డాం అన్నమాట. ఎందుకంటే rajahmundryలో ఇది మెయిన్ ఘాట్, జనాలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ పుణ్యస్నానాల కోసం వస్తారన్నమాట. సో అలా వచ్చే వాళ్ళకి ఇలాంటి ఘాట్ని చూసి వాళ్ళందరూ చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అయ్యి బాధపడుతున్నారు అన్నమాట. అప్పుడు మేము స్టార్ట్ చేసామన్నమాట, క్లీన్ చేసి
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
మనమే ఎలాగోలా క్లీన్ చేయాలి, ఎలాగో గవర్నమెంట్ ఏం చేయట్లేదు, అట్లీస్ట్ యంగ్స్టర్స్ అందరూ కలిసి క్లీన్ చేద్దామని మేము ప్లాన్ చేసి మేము స్టార్ట్ చేసాం. సో మేము క్లీన్ చేయడం స్టార్ట్ చేసి ఆ వీడియోస్ అన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాక అవన్నీ వైరల్ అయ్యి మొత్తం ఎక్కడెక్కడి నుంచో హైదరాబాద్ నుంచి ఇక్కడ దగ్గర ఉన్న పక్క ఊర్ల నుంచి అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి ఎవ్రీ వీక్ సండే అందరూ దీన్ని క్లీన్ చేస్తున్నాం కలిసి. ఇలాగే rajahmundryలో ఈ ఒక్క ఘాటే కాదు, ప్రతి ఘాట్ ఇలా అందరం కలిసి క్లీన్ చేద్దామని అనుకుంటున్నాం. మేము గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కోరుకుంటున్నాం, ఎందుకంటే మేము క్లీన్ చేస్తున్నాం కానీ మళ్ళీ జనాలు వచ్చి అందులో చెత్త వేస్తున్నారు. సో మీ తరపున అవేర్నెస్ క్రియేట్ చేయాలి government. Weekly around 60 members, every week ఒక 60 members, 50 to 60 members participate చేస్తారు. మేము నియర్లీ ఒక 400 to 500 kgs of garbage తీస్తాం మేము. తీసిన తర్వాత దాన్ని ఆర్ఎంసీ తీసుకెళ్తారు.
సో అందరికీ నమస్కారం అండి. Bring back the glory team ఆధ్వర్యంలో ఈరోజు rajahmundry పుష్కర్ ఘాట్ వద్ద ఈ పుష్కర్ ఘాట్ క్లీనింగ్ డ్రైవ్ పెట్టాము. ఈ డ్రైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, చాలా వరకు కూడా మనం మన ప్రాంతానికి ఏదో చేయాలి, అభివృద్ధి చేయాలి, ఏదో విధంగా చేయాలి అని చెప్పి అనుకుంటాము. అందులోనే భాగంగా మన పుష్కర్ ఘాట్కి మన పవిత్రమైన godavari చాలా కలుషితం అవుతుంది. సో దానికి మెయిన్ కారణం ఏంటంటే మనమేనండి. మనం ఏదైతే ఇంట్లో మార్నింగ్ ఉదయం నుంచి మనం పాల ప్యాకెట్ నుంచి night biryani packet, tiffin packet వరకు కూడా ప్రతిదీ కూడా మనం డస్ట్బిన్స్లో వేయకుండా డైరెక్ట్ కాలువలో వేస్తున్నాం. సో అదంతా కూడా కాలువల ద్వారా వచ్చి ఈ నదిలో కలుస్తుంది. ఇదే వాటర్ని మళ్ళీ మనం ప్యూరిఫికేషన్ చేసుకొని తాగుతున్నాము. సో చాలా వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ప్లాస్టిక్ అనేది చాలా భయంకరమైన వస్తువుగా మారుతుంది. ఈ ప్లాస్టిక్ ద్వారా ఈ ప్లాస్టిక్ ఏమవుతుంది అంటే ఇవి చిన్న చిన్న మైక్రో పార్టికల్స్ కింద తయారయ్యి వాటర్లో మెర్జ్ అవుతున్నాయి, డిజాల్వ్ అవుతున్నాయి. సో అదే వాటర్ని మనం తీసుకుంటున్నాం. అది పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి పెద్ద ముసలివాడి వరకు కూడా అదే వాటర్ని మనం డ్రింక్ చేస్తున్నాం. సో అదొక రీజన్. సో అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటి అంటే, మనందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే, మనకి మంచి క్లీన్ వాటర్ కావాలి అంటే మన godavari నదిని మనం కాపాడుకోవాలి. సో మీ అందరికీ bring back the glory team ద్వారా మేము మీకు రిక్వెస్ట్ చేస్తుంది ఏంటి అంటే, ఈ మీరు ఇంట్లో వస్తే వాడే చెత్త ఏదైతే ఉంటుందో అది తడి చెత్త, పొడి చెత్త అని సెపరేట్ చేస్తే ఇంటికి వచ్చే పారిశుద్ధ్య సిబ్బందికి అందించండి. కాలువలో మాత్రం వేయకండి. కాలువలో వేయడం వల్ల మళ్ళీ డైరెక్ట్ వచ్చి ఎక్కడికే అవుతుంది, ఇక్కడే godavari లో కలుస్తుంది. అదే అదే అక్కడ పొల్యూట్ అయ్యి అదే వాటర్ని మనం డ్రింక్ చేస్తున్నాం మనం.
ఇద్దరు వచ్చారు. వచ్చి చూసేటప్పటికి చాలా ఇదిగా ఉంది అసలు. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ చేసాం, మా ఫ్యామిలీ వచ్చాం. ఇంకా తర్వాత కాడి నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ వీక్లీ వీక్లీ వచ్చి క్లీన్ చేస్తాం ఉంటున్నాం. బాగా పొల్యూషను, కవర్లు, బ్యాగులు, ఏంటమ్మా చెప్పులు, బట్టలు, ఇవన్నీ క్లాత్లు, షాంపూ ప్యాకెట్లు, వేస్ట్ అన్నీ ఇక్కడే వేసేస్తున్నారు. అంటే అందరూ వచ్చి పవిత్ర నది ఇక్కడ పుష్కర్ ఘాట్ అంటే చాలా పవిత్రంగా ఇదవుతారు, స్నానాలకేంటి పూజలకేంటి ఏదైనాని. ఇది ఓన్లీ స్నానాలు పూజలకే అలౌట్ చేయాలి. బట్టలు ఉతకడాలు, షాంపూ ప్యాకెట్లు ఇవన్నీ తల ఇవన్నీ చేసి కటింగ్లు అన్నీ ఇక్కడే చేస్తున్నారు. టాయిలెట్ కూడా ఇక్కడే. కానీ నెక్స్ట్ పిల్లలకి చాలా ఇది వరస్ట్ కింద తయారయ్యేటట్టు ఉంది. కొద్దిగా ప్రభుత్వం ఏదన్నా తీసుకుని ఇది ఒక మంచి ఘాటు కింద తయారు చేస్తే మంచిది అనుకుంటున్నామండి.